టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో విజయనగరం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబు పోటీ చేసే అవకాశం ఉండడంతో విజయనగరం వేదికగా తూర్పు కాపు సామాజిక వేదిక ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనంలో తూర్పు కాపులందరూ గేదెల శ్రీనుబాబు నాయకత్వం బలపరుస్తూ ఏకగ్రీవ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ జర్నలిస్ట్ బ్రహ్మనాయుడు అందిస్తారు.
టీడీపీ జనసేన కూటమికి సంబంధించి భారతీయ జనతా పార్టీ కూడా పొత్తులో పోటీ చేస్తున్న తరుణంలో ప్రస్తుతం కనుక చూస్తే ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా జనసేన, టీడీపీ రెండు పార్టీలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే అధికారికంగానే ఇప్పటికే జనసేన, టీడీపీ సంబంధించినటువంటి పార్టీ వర్గాలు అయితే ప్రకటించిన పరిస్థితి ఉంది. అయితే ఈ రెండు ఈ రెండు పార్టీలకు సంబంధించి బీజేపీని కూడా కలుపుకొని మరొక వారం రోజుల లోపే ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో అధికారిక ప్రకటన అయితే వెలువడినటువంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే ఎంపీ అభ్యర్థులను కూడా సెలెక్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా టీడీపీ జనసేన సంబంధించి కూడా నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థుల లిస్ట్ అయితే దాదాపుగా ఖరారైన తరుణంలో విజయనగరం సంబంధించి విజయనగరం పార్లమెంట్ సంబంధించి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పల్సెస్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత గేదెల శ్రీనుబాబు పేరైతే దాదాపుగా ఖరారైంది. అయితే మూడు పార్టీలకు సంబంధించి ఉమ్మడి అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబు పోటీ చేయడంతో గేదెల శ్రీనుబాబుకి మద్దతుగా బీ మద్దతుగా ఇటు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి తీర్మానం చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే గేదెల శ్రీనుబాబు తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతగా గుర్తింపు పొందారు. ఉత్తరాంధ్రలో అటు తూర్పు కాపులతో పాటు బీసీ వర్గాల్లో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలకి గేదెల శ్రీనుబాబు సహాయ సహకారాలు అందించారు. అటు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించడంలో అయినా, అదేవిధంగా రైతు సదస్సులు నిర్వహించి వేలాది మంది రైతులకి అవేర్నెస్ కండక్ట్ చేయడంలో కూడా గేదెల శ్రీనుబాబు ప్రముఖమైన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. అయితే గేదెల శ్రీనుబాబుకి ఎప్పుడైతే విజయనగరం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారనేటువంటి ఒక వార్త వెలువడినటువంటి తరుణంలో తూర్పు కాపు సామాజిక వేదిక అంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి ఇక్కడ పార్టీలకు అతీతంగా గేదెల శ్రీనుబాబుకి మద్దతు తెలుపుతున్నామని టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. కాబట్టి ప్రధానంగా చూస్తే ఎచ్చెర్ల నియోజకవర్గం, అదేవిధంగా రాజాము, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం దాదాపు ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చే సామాజిక వేదికని నిర్వహించి ఈసారి ఖచ్చితంగా గేదెల శ్రీనుబాబుని ఇక్కడి నుంచి కనుక గెలిపించుకుంటే ఖచ్చితంగా రైతులకి, నిరుద్యోగులకి మేలు జరుగుతుందనేటువంటి అంశంతో గేదెల శ్రీనుబాబు నాయకత్వాన్ని బలపరుస్తున్నాం అనేటువంటి ఒక ఇండికేషన్ ఇవ్వడం కోసం తూర్పు కాపు సామాజిక వేదిక విజయనగరం నగరం వేదికగా ఇక్కడైతే నిర్వహించిన పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే వీరందరూ కూడా అంటే తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలందరూ కూడా మాట్లాడుతూ గేదెల శ్రీనుబాబుని కూటమి అభ్యర్థిగా ఇక్కడి నుంచి పార్లమెంటుకు పంపిస్తే ఖచ్చితంగా బీసీల అభ్యున్నతికి పాటుపడేటువంటి వ్యక్తిగా గేదెల శ్రీనుబాబు ఖచ్చితంగా భవిష్యత్తులో పనిచేస్తారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తారు. ఇప్పటికే విజయనగరం పార్లమెంటు వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లో గేదెల శ్రీనుబాబుకి మద్దతుగా ఇటు తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరూ కూడా ఏకతాటి మీద, ప్రత్యేకంగా చెప్పాలంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరూ కూడా సౌమ్యుడిగా పేరున్నటువంటి గేదెల శ్రీనుబాబు నాయకత్వాన్ని బలపరచడం కోసం అయితే అందరూ కూడా ఏకతాటి మీదకు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. మధ్యతరగతి నుంచి కూడా మిలీనియర్ వరకు ఎదిగినటువంటి పల్సెస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత గేదెల శ్రీనుబాబు కనుక ఇక్కడి నుంచి ఎంపీగా గెలిస్తే ఖచ్చితంగా ప్రకృతి వనరులను కాపాడేటువంటి క్రమంలో భాగంగా గేదెల శ్రీనుబాబు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, ప్రధానంగా చూస్తే విజయనగరం ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమానికి ఖచ్చితంగా ముందుండి నడిపిస్తారనేటువంటి ఒక ఆశాభావంతో గేదెల శ్రీనుబాబు నాయకత్వాన్ని తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరూ కూడా బలపరుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మరి ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా అప్డేట్స్.